ఇంకా లాస్ట్ బాల్ కూడా సిక్స్ కొట్టేశాడు. ఎంత టైం పట్టింది?
I think 45 minutes.
Cycle తొక్కుని వస్తే కరెక్ట్గా గంట సేపులో వచ్చాను ఇక్కడికి. ఇక్కడ ఒక అన్న ఉన్నాడు, ఎప్పుడు కూడాను ఫుడ్ చేసుకొని వస్తాడు. అందరికీ నమస్తే. ఎందుకు ఇంత చెమట పట్టింది అనుకుంటున్నారా? నేను మా ఇంటి దగ్గర నుండి సుమారుగా ఒక 8 కిలోమీటర్ల పైన కంటిన్యూస్గా సైకిల్ తొక్కుని సియోల్ సిటీలో ఒక ప్లేస్కి వచ్చాను. ఇది ఒక జంక్షన్ ఇది. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నా అంటే క్రికెట్ ఆడడానికి వెళ్తున్నాను మా ఫ్రెండ్ వాళ్ళ యూనివర్సిటీకి. ఇక్కడ నుండి మళ్ళీ నేను ఇక్కడ ఒక రివర్ ఉంటుంది, దాన్ని క్రాస్ చేసి అవతలకి వెళ్ళాలా. నిన్న శనివారం వర్షం ఉండింది కాబట్టి నేను సైక్లింగ్కి వెళ్ళలేదు. ఈరోజు అయితే కొద్దిగా ఎండ బాగానే ఉంది కాబట్టి నేను ఇప్పుడు అక్కడికి వెళ్ళి సైకిల్లో వెళ్ళి అక్కడ క్రికెట్ ఆడేసి కొంతసేపు మళ్ళీ రిటర్న్లోనే మళ్ళీ సైకిల్లోనే ఇంటికి వెళ్తాను. ఎప్పటికీ నేను సైకిల్లో వచ్చినప్పుడు నా ఫేవరెట్ స్పాట్ వచ్చిందని ఇదే. చూడండి ఎంత బాగుంటుందంటే ఇక్కడ, ఎంత వైడ్గా ఉంటుందంటే ఇంకా మార్నింగ్ సన్ రైజ్ ఎప్పుడు కానీ ఇక్కడ వచ్చామంటే చాలా బాగుంటుంది. ఈ రివర్ చుట్టూ కూడాను ఇలా జాగింగ్ చేసేవాళ్ళు, సైక్లింగ్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. చాలా ప్లెజెంట్గా ఉంటుంది ఇక్కడైతే. ఇప్పుడు నేను ఆ ముందర బ్లూ కలర్ బ్రిడ్జ్ కనబడుతుందా, దాన్ని కిందను క్రాస్ చేసి అవతలకి వెళ్ళాలా. ఇలా బ్రిడ్జ్ని క్రాస్ చేసేటప్పుడు ఇలా జీబ్రా క్రాసింగ్ లైన్ ఉంటుంది. చాలా కేర్ఫుల్గా సైకిల్ వచ్చేటి చూసి మనము రోడ్ని క్రాస్ అవ్వాలా. ఎందుకంటే చాలా ఫాస్ట్గా వస్తుంటారు సైకిల్ వాళ్ళు, కొద్దిగా మిస్టేక్ చేసినా కూడాను వచ్చి కొట్టేస్తారు. ఇలా వెళ్ళేటప్పుడు మిట్ట కాబట్టి మనం తోసుకోవాలా. సైక్లింగ్ ట్రాక్స్ అనేటివి ఈ సియోల్ సిటీలో కూడా ఒక రేంజ్లో ఉంటాయి. అదేవిధంగా దేశం మొత్తం కూడాను ఎక్కడ చూసినా కూడాను సైక్లింగ్ ట్రాక్స్ ఉంటాయి. సియోల్ సిటీ నుండి మనము కింద ఉండే బూసాన్ వరకు కూడాను సైకిల్లో వెళ్ళొచ్చు. రివర్ ఉంటుంది కదా ఇది, దీనికి ఈ పక్క ఆ పక్క నువ్వు సిటీలో పోయినా కూడాను ఎక్కడ చూసినా కూడాను మనకి సైక్లింగ్ ట్రాక్స్ చాలా బాగుంటాయి. మనకు అప్లికేషన్ ఉందనుకోండి మొబైల్లో, ఇక్కడ కకావో కానీ నేవర్ కానీ ఉంటుంది. దాంట్లో ఓపెన్ చేసి మనం డెస్టినేషన్ కానీ చూసామంటే ఆ డెస్టినేషన్కి మనకు సైకిల్ పాత్ చూపించేస్తుంది. ఇంకా ఇలా బ్రిడ్జెస్ పైన మెట్రో ట్రైన్స్ అనేవి క్రాస్ చేస్తూ ఉంటాయి. తెల్లవారితో అయితే సియోల్ సిటీ ప్రశాంతంగా ఉంటుంది. ముందే వీళ్ళు జనాలు తక్కువ, మళ్ళీ శని ఆదివారాల్లో అయితే బయట తిరిగే వాళ్ళు కూడా ఇంకా తక్కువగా ఉంటారు. ఎగ్జాక్ట్గా ఒక గంట పట్టింది నేను మా ఇంటి దగ్గర నుండి ఈ సియోల్ సిటీలో ఈ యూనివర్సిటీ దగ్గర రావడానికి. గ్రౌండ్ కూడా ముందర ఉంటుంది, నేరుగా వెళ్ళిపోయినా ఉంటే లెఫ్ట్ తీసుకున్నా ఉంటే చిన్న దారి ఉంటుంది. నేను ఇక్కడికైతే ఎన్నోసార్లు వచ్చాను, మీకు ఎన్నోసార్లు ఈ వీడియోని చూపించాను. నేను ఖచ్చితంగా వీకెండ్లో అయితే ఖచ్చితంగా సైకిల్ తొక్కాల్సిందే, ఎందుకంటే చలికాలం మళ్ళీ మనము ఏ పని చేయలేము బయట వచ్చి. ఇంక ఎండాకాలంలోనే ఇక్కడ మనం ఏదన్నా కూడాను ఈ సిటీని చూడాలన్నా కొత్త కొత్త ప్లేసులు పోవాలన్నా బస్సుల్లోనూ ట్రైన్లోనూ వెళ్తాము, కానీ సైకిల్లో వెళ్ళి చూడడం అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ప్రతి ఒక్క ప్లేస్ కూడా మనము బాగా చూడొచ్చు. నేను ఇప్పుడు గ్రౌండ్ దగ్గరికి అయితే వచ్చేసాను. మా వాళ్ళు అయితే క్రికెట్ ఆడుతున్నారు.
ఇదిగోండి. హాయ్ ప్రసాద్, నాకంటే ముందుకు వచ్చేసినావు, నాకంటే ముందుకు వచ్చేసినావని. కరెక్ట్గా గంటలో వచ్చేసాను. చూడండి, ఇదే సెజాంగ్ యూనివర్సిటీ. కొరియా ఇప్పుడు ప్రజెంట్ ఏవైతే అక్షరాలు ఉన్నాయో వాటిని కనుగొన్నటువంటి ఒక రాజు సెజాంగ్ కింగ్, ఆయన పేరు మీదనే ఇక్కడ యూనివర్సిటీ ఉంది. ఇంకా వీళ్ళు మ్యాచ్ ఆడుతున్నారు. వీళ్ళు ఏమన్నా అయిపోతే మళ్ళీ నేను జాయిన్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది. మధ్యలో ఉండొచ్చు మ్యాచ్, నాకు కూడా తెలియదు, అడగలేదు. ఇక్కడ బేస్బాల్ కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు. మా ల్యాబ్ జూనియర్ ఒక అబ్బాయి ఉన్నాడు, అక్కడ ఉన్నాడు కదా, అతను వెళ్ళి మాట్లాడుతాను చూడండి ఇప్పుడు. ఏం రవి, బస్సుకు వచ్చినావా? ఎంత టైం పట్టింది?
I think 45 minutes.
చూసారా, అతను సబ్వేలో 45 మినిట్స్లో వచ్చాడు. సైకిల్ తక్కువ వస్తే కరెక్ట్గా గంట సేపులో వచ్చాను ఇక్కడికి. సో 15 నిమిషాలు తేడా అంతే. మనం సైకిల్లో దొక్కితే హెల్త్ బాగుంటుంది, అదేవిధంగా కొత్త కొత్త ప్లేసులు చూడొచ్చు, చాలా బాగుంటుంది. సో సైకిల్కి సబ్వేకి పెద్ద తేడా లేదనమాట. సో ఇంకా నన్ను జాయిన్ చేసుకోవడానికి వీళ్ళు డిస్కషన్ చేసుకుంటున్నారు. Okay, fielding, keeping, okay, నన్ను కీపింగ్ చేయమంటున్నారు. ఓకే, ఇంకా నేనైతే ఇప్పుడు కీపర్గా చేస్తున్నాను. వాళ్ళు నన్ను మధ్యలో జాయిన్ చేసుకున్నారు. బాలు అవతలకు కొట్టాడు, ఆ చెట్లకి వెళ్ళిపోయింది, ఎత్తుకుంటున్నారు. ఇంక చూడండి ఎన్ని బ్యాట్లు ఉన్నాయో. బ్యాట్లు, స్ప్రే, సుమారుగా 6 బ్యాట్లు ఉన్నాయి. ఇంకా స్టంప్స్ ఇంకో సెట్ ఉంది. ఇంకా టెన్నిస్ బాల్ చూడండి ఎన్ని సెట్లు ఉన్నాయో. బాల్ దొరికింది.
సిక్స్ పడింది ఇప్పుడు. ఇప్పుడు నేను బౌలింగ్ వేయడానికి వెళ్తున్నాను. లాస్ట్ ఓవర్ నా దగ్గర బౌలింగ్ వేయించారు, ఒక 25 రన్ల పైన ఇచ్చాను. ఇంకా మా వాళ్ళు బ్యాటింగ్ స్టార్ట్ చేశారు. 7 ఓవర్లకు 78 ఏమో కొట్టేశారు. నేను వేసిన ఓవర్లోనే 25 రన్లు ఎన్నో వచ్చాయి. ఈ గ్రౌండ్ అయితే సరిపోతుంది మన ఊరికే అలా ఆదివారం పూట కొద్దిగా క్రికెట్ ఆడుకోవడానికి. ఇంకా సువాన్లో ఎస్కేకే యూనివర్సిటీలో ఒక గ్రౌండ్ ఉంటుంది, అది కొద్దిగా పెద్దగా ఉంటుంది. దాన్ని ఆడేటప్పుడు రిజర్వేషన్ చేసుకొని ఆడాలి. ఇంకా మా జూనియర్ బౌలింగ్ చేస్తున్నాడు. అక్కడ ఉండే అతను కూడా మా యూనివర్సిటీని, ఇప్పుడు బాల్ త్రో చేసిన అతను. చెమట అయితే బీభత్సంగా పట్టింది. ఇంకా ఈ గ్రౌండ్ ముందర ఈ పెద్ద బిల్డింగ్ ముందర వాష్రూమ్స్ ఉంటే లోపలికి వెళ్తున్నాను మొహం కడుక్కుందామని. ఇదే సెన్సార్ అనమాట, ఆటోమేటిక్గా కదులుతుంది. నేను రన్లు ఎక్కువ ఇచ్చినా అని చెప్పి బాధపడుతున్నాను, కానీ ఫైనల్గా లాస్ట్ ఓవర్లో 6 బాళ్ళకి 8 రన్లు కొట్టాల్సి వచ్చింది. మా ల్యాబ్ జూనియర్ అబ్బాయే బౌలింగ్ వేస్తున్నాడు, చూద్దాము గెలుస్తారో గెలిచరో. ఇది ఫస్ట్ బాల్. ఇది ఒరే ఒరే. వెళ్ళిపోయింది ఆ పక్కకి. ఇంకా ఈ బాల్ 6 వెళ్ళిపోయింది, కెమెరా సరిగ్గా చూపించలేదు. ఇంకా 5 బాల్కు 2 రన్లు కొట్టాలా. ఏం ప్రసాద్, నువ్వు ఫీల్డింగా బ్యాటింగా?
All fielding.
All fielding. అందరూ చేస్తున్నారు, జనాలు తక్కువ ఉండేసరికి. బట్ ఒక మెంబర్కి అయితే అవసరం లేదు, అందుకోసం నేను బయట తిరుగుతున్నాను. ఇంకా లాస్ట్ బాల్ కూడా 6 కొట్టేశాడు, మ్యాచ్ కూడా విన్ అయిపోయినాము.
ఏ విన్ అవ్వలేదా? మ్యాచ్ అయిపోలేదా? అయిపోయిందా మనస్? అయిపోయిందా మ్యాచ్? మ్యాచ్ అయిపోయిందా లేదా? మా జూనియర్ ఇప్పుడు ఒక ఓవర్లో 8 రన్లు కొట్టాల్సిన 6 బాళ్ళకి నాకు 2 సిక్స్లు కొట్టినాడు. ఈ మనిషి కొట్టినాడు, ఈ మనిషి మ్యాచ్ నోడు కొట్టినాడు. అట్లా లేదు, నా ఓవర్లో 2 రన్లు కొట్టినావు, నువ్వే లాస్ట్ ఓవర్లో రెండు బాళ్ళకి 2 సిక్స్లు ఇచ్చినావు. మాకు సంబంధం లేదు అది, మాకు అట్లే కొట్టినావు నువ్వు, మేము ఫీల్ కాలా ఇప్పుడు. ఓకే ఓకే, ఇప్పుడు మేమైతే ఫస్ట్ మ్యాచ్ గెలిచేసాము. నా లాస్ట్ ఓవర్లో అన్ని రన్లు వచ్చినా కూడా మేమైతే గెలిచాము. మళ్ళీ ఇంకొక మ్యాచ్ స్టార్ట్ చేశాడు, రెండో మ్యాచ్ ఇది అనమాట. వీకెండ్లో ఈ విధంగా సైకిల్ తొక్కుని వచ్చి ఇలా క్రికెట్ ఆడడానికి నేను అప్పుడప్పుడు ట్రై చేస్తుంటాను. సో ఈ వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. అదేవిధంగా చాలామంది కొత్త వ్యూవర్స్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. నేను సౌత్ కొరియా గురించి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ నేను మీకు చూపిస్తాను. Thank you. ఇంకా మ్యాచ్ ఆడిన తర్వాత ఇక్కడ ఒక అన్న ఉన్నాడు, ఎప్పుడు కూడాను ఫుడ్ చేసుకొని వస్తాడు. ఈరోజు కూడాను లెమన్ రైస్ చేసుకొచ్చాడు. చూడండి, మొత్తం అంతా కూడాను కూర్చొని ప్రశాంతంగా తింటున్నారు. ఇప్పుడే మ్యాచ్ అయిపోయింది. మేము రెండో మ్యాచ్లో కూడా గెలిచాము. చాలా బాగా మ్యాచ్లు ఫ్రెండ్లీగా జరుగుతుంటాయి ఇక్కడ. చూడండి, లెమన్ రైస్ ఎక్సలెంట్గా ఉంది. నా ఫేవరెట్ ఫుడ్ అనమాట ఇది.
చాలా బాగుంది.
చాలా బాగుందా?
సూపర్ చేసిండు రవి అన్న.
ఎవరు చేసినది? అతను. నేను చెప్పాను కదా ఫస్ట్లో, అతను అక్కడున్నాడు చూడండి, చేయి పైకెత్తాడే అతను.